పోలీస్ స్టేషన్లో కేసు అంటే ప్రతి ఒక్కరూ భయపడతారు. భవిష్యత్తులో ఉద్యోగ నియామకాల్లో ఇబ్బందులు, శిక్షలు, జరిమానాలకు తోడు విచారణ కోసం స్టేషన్, కోర్టుల చుట్టూ తిరగడం తదితర కారణాలతో కేసులంటే వణికిపోతారు. కానీ హైదరాబాద్లో అక్రమంగా ఉంటున్న నైజీరియన్లు మాత్రం ఉద్దేశపూర్వకంగా కొన్ని కేసుల్లో నిందితులుగా మారుతున్నారు. వారిని సొంత దేశానికి తిప్పి పంపడం అంటే డిపోర్టేషన్ నుంచి తప్పించుకోవడానికి ఇలాంటి అడ్డదారులు తొక్కుతున్నారు.
హైదరాబాద్లోని 3 కమిషనరేట్ల పరిధిలో సుమారు 3,435 మంది Nigeria, Ghana, Uganda, Ivory Coast, Tanzania, Sudan తదితర దేశస్థులు ఉంటున్నారు. నగరానికి ఆఫ్రికా దేశస్థుల్లో ఎక్కువ మంది నైజీరియా దేశస్థులే ఉన్నారు. Paramount Colony, Bandlaguda Jagir, Tolichowki, Banjara Hills, Gachibowli తదితర ప్రాంతాల్లో ఉంటున్నారు. విద్యా, ఉపాధి కోసం దేశానికి వచ్చి డబ్బు కోసం అడ్డదారులు తొక్కుతున్నారు. నగరంలో డ్రగ్స్ ఎప్పుడు పట్టుబడ్డా ప్రత్యక్షంగా, పరోక్షంగా దాని వెనుక ఖచ్చితంగా నైజీరియన్ల పాత్ర బయటపడుతుంది. కేవలం డ్రగ్స్ మాత్రమే కాదు, వ్యభిచారం, సైబర్ నేరాలు, తాంత్రిక పూజలతో కరెన్సీ తయారీ పేరుతో ఎన్నో మోసాలు చేస్తున్నారు. ఇటీవలి కాలంలో వీరి ఆగడాలు పెరుగుతున్నందున పోలీసులు దృష్టి సారించారు. ఏ ఏ కారణాలతో దేశానికి వస్తున్నారు, వీసా గడువు ముగిసినా వెళ్లని వారెందరో లెక్కలు తీశారు. వందలాది మంది అక్రమంగా ఉంటున్నట్లు గుర్తించారు. డిగ్రీ, పీజీ కోర్సుల కోసం ఇక్కడికొచ్చినా ఉద్దేశపూర్వకంగా కోర్సులో కనీసం ఏడాది పూర్తి చేయకుండానే వదిలేస్తున్నారు. వీసా గడువు ముగిసినా అక్రమంగా తిష్ట వేస్తున్నారు. ఇంకొందరు గోవా, బెంగళూరుకు వెళ్లిపోయి డ్రగ్స్ ఏజెంట్లుగా స్థిరపడుతున్నారు. ఇలాంటి వారిని గుర్తించిన హైదరాబాద్ పోలీసులు డిపోర్ట్ చేస్తున్నారు. అయితే డిపోర్టేషన్ను తప్పించుకునేందుకు నైజీరియన్లు వేసే ఎత్తుగడలను చూసి పోలీసులే ఆశ్చర్యపోయారు. నైజీరియన్లు కట్టుకథలతో పోలీసు కేసుల్లో నిందితులుగా మారుతున్నారు. స్థానికంగా యువతుల్ని పెళ్లాడి మోసగించడం, గృహహింస, దాడులు వంటి కేసుల్లో నిందితులుగా మారుతున్నారు. అయితే ఈ కేసులు తేలే వరకు నైజీరియన్లు దేశం దాటి వెళ్లడానికి అవకాశం ఉండదు. పోలీసు దర్యాప్తు, కోర్టు విచారణ పూర్తవడానికి ఏళ్ల సమయం పడుతుంది. దీన్ని అవకాశంగా మార్చుకుని ఉద్దేశపూర్వకంగా కేసులు నమోదు చేయించుకున్నట్లు బయటపడింది. దీంతో పోలీసులు సైతం విదేశీయులు, ముఖ్యంగా నైజీరియన్ల మీద పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు వచ్చినప్పుడు అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు. కేసు నమోదు చేసే ముందు నైజీరియన్ వీసా గడువు ముగిసిందా, ఫిర్యాదులో నిజం ఎంతో లోతుగా ఆరా తీస్తున్నారు. మరోవైపు అక్రమంగా నివాసం ఉండే నైజీరియన్లను నిబంధనల ప్రకారం డిపోర్ట్ చేయడం ఆర్థికంగానూ భారంగా మారుతోందని అధికారులు చెబుతున్నారు. దీనికి తోడు విదేశాంగ శాఖ నుంచి అనుమతులు, ఇతరత్రా ప్రక్రియ కూడా సుదీర్ఘంగా ఉంటోంది. అక్రమంగా నివాసముండే విదేశీయుల్ని వారి సొంత దేశానికి తిప్పి పంపాలని నిర్ణయించినప్పుడు ముందు విదేశాంగ శాఖ ఆధ్వర్యంలోని FRRO నుంచి ఎగ్జిట్ పర్మిషన్ తీసుకోవాలి. మన దేశంలోని ఆయా విదేశీ రాయబార కార్యాలయాలకు సమాచారం ఇవ్వాలి.
తాత్కాలిక వీసా తీసుకోవాలి. దీనికి తోడు విదేశీయుడిపై ఇక్కడ ఎలాంటి కేసులు పెండింగ్లో ఉండకూడదు. ఇవన్నీ పూర్తయ్యే వరకు సదరు విదేశీయుడి వసతి, ఆహారం బాధ్యత చూసుకోవాలి. విమాన టికెట్లు కొనుగోలు చేయాల్సి ఉంటుంది. సగటున ఒక్కో విదేశీయుడిని తిప్పి పంపాలంటే 5 లక్షల వరకు ఖర్చు చేయాల్సి వస్తోందని పోలీసులు చెబుతున్నారు.